నేను ప్రెజెంట్ అయితే ఖాళీనే అన్న, అంతకుముందు సాఫ్ట్వేర్గా వర్క్ చేసేవాడిని.
సాఫ్ట్వేర్గా వర్క్ చేస్తా అంటున్నాడు కాబట్టి నీకు ఏ అంటే తెలుసు?
ఏఐ గురించి ఎందుకు తెలియదు అన్న, ఈ రోజులో ఎవరికైనా కానీ ఏఐ గురించి తెలుసు. ఈవెన్ స్కూల్ పిల్లలకు కూడా ఏఐ గురించి తెలుసు. కానీ మన గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్లో వర్క్ చేసిన వాళ్ళకి, వాళ్ళు ఎంత ప్రొఫెషనల్ అనకూడదు కానీ సీఎం రేంజ్లో చేసిన వాళ్ళకి కూడా ఏఐ గురించి ఏం తెలియట్లేదు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు, ఏఐ ఏముంది ఏఐ ఏముంది అని చెప్పేసి. ఏఐ లేనిది ఎక్కడ, ప్రతి చోట ఏఐ ఉంది. ఏఐ వల్ల ఉపయోగాలు ఏమిటి అని అంటే, ఎవరినైనా కానీ కలెక్టర్స్ని కానీ, లాస్ట్ గవర్నమెంట్లో మీ కలెక్టర్స్ని కానీ, లేకపోతే మీ చుట్టూ ఉన్న కలెక్టర్స్ని, చదువుకున్న వాళ్ళని, వీళ్ళందరిని పెట్టుకుని అడిగితే తెలుస్తుంది ఏఐ ఎక్కడ యూజ్ అవుతుంది, ఏఐ వల్ల ఉపయోగాలు ఏంటి ఏంటి అనేది. అందరూ చుట్టూ చూస్తే కనుక మొత్తం వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళు మొత్తం కూడా మనకు తెలిసిన బ్యాచే, మనం చెప్పుకున్నా కానీ అందరికీ తెలుసు, జనాలకు కూడా తెలుసు వాళ్ళు ఎంతటి అదే ఇంటెలిజెన్స్ అనేది జనాలకు కూడా తెలుసు వాళ్ళకి. దానివల్ల ఉపయోగం ఏంటి, దీనివల్ల ఉపయోగం ఏంటి అని మాట్లాడేవాళ్ళు. అలాంటి వాళ్ళు
అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏ టెక్నాలజీ యూజ్ చేసి వైద్య రంగంలో మేము కొత్త ట్రెండ్ను సృష్టించమని ఆయన అడుగుతున్నాడు. నిజంగానే అసలు వైద్య వైద్య రంగంలో అసలు ఏ పనికిరాదంటారా, లేకపోతే అసలు పనికొచ్చింది అంటారా?
అసలు మెయిన్ ఏ పనికొచ్చేది వైద్య రంగంలో అన్న ఈ రోజున. ఎందుకంటే ఒకప్పుడు ఒక సర్జరీ చేయాలంటే కనుక మనం చాలా విధిగా చేయాల్సి వచ్చేది, చాలా రిస్క్లు ఉండేవి వాటిలో. కానీ ఈ రోజున చిన్న రోబోటిక్స్ ద్వారా కూడా మనం సర్జరీ చేయొచ్చు. ఈవెన్ మొన్న ఈ మధ్య కూడా మన ఆర్టికల్ ఎక్కడో చూస్తే చైనాలో ఉన్న సంథింగ్ వేరే కంట్రీ, అక్కడ వేరే చోట డాక్టర్ ఉండి ఇంకెక్కడ ఉన్న పేషెంట్ని ఆపరేట్ చేశారు వాళ్ళు, that success అయింది అది. సో ఏంటంటే ఏ వల్ల యూజెస్ ఇన్ని రకాలుగా ఉన్నాయి, మనం ఎక్కడున్నా కానీ ఏదున్నా కానీ. అండ్ ఇంకొకటి, మానవ తప్పిదాలన్నీ జరుగుతాయి ఏమో అని కానీ టెక్నికల్ డెవలప్ టెక్నికల్ మిస్టేక్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి కంపారిటివ్లీ. సో ఈ రోజున అదే టెక్నాలజీతో మనం యూజ్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆపరేషన్స్ జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, అన్నిటిని వాళ్ళు ముందే అసెస్ చేయగలుగుతున్నారు. చాలామందికి క్యూర్ కూడా దొరుకుతుంది, క్యాన్సర్స్కి కానీ వీటన్నిటికి దొరకడానికి దోహదం చేసేది ఏఏ. ఎందుకంటే నీకు ఎంత పర్సెంటేజ్ ఉంది, ఎన్ని రోజుల్లో ఇది ఇది అవుతుంది ఏంటి అనేది మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని అడిగితే ఇంకా బాగా తెలుస్తుంది మీకు. ఎందుకంటే చాలా ముందే అసెస్ చేయొచ్చు మనం అది ఏ ప్రతిదీ ప్రతిదీ ఎవ్రీథింగ్. ఇప్పుడు మొన్నటికి మొన్న మీరు ఒక మాట మాట్లాడారు పరకామణి విషయంలో, మేము కెమెరాస్ని ఆధునీకరించాము అని చెప్పేసి. ఆ కెమెరాస్లో కూడా ఏఏ ఉంది. ఇప్పుడు ఆ ఏ టెక్నాలజీని యూజ్ చేసి మనం ఆటోమేటిక్గా మన ఫేస్ తీసుకుని రికగ్నైజ్ చేసి మన డేటాబేస్లో దాన్ని మ్యాచ్ చేసి ఇతని మీద ఏ కేసులు ఉన్నాయి, ఏమున్నాయి ఏంటి అనేది కూడా మనం చూడొచ్చు. దానికి వేరే ఎవరో అక్కర్లేదు, మీరు ఫైల్ తిప్పవసరం లేదు, ఏమీ చేయవసరం లేదు. అది ఫేస్ రికగ్నైజేషన్ అనే ఫీచర్ ఉంటుంది, దానివల్ల దాన్ని మనం డేటాబేస్లతో మ్యాచ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఏఐనే కదా, ఇదంతా టెక్నాలజీనే కదా.
అంటే మరి పేర్ని నాని గారికి ఎందుకు కనపట్లేదు అంటావు? అసలు ఏ అనేది వాడటం తప్పు అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా, నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడటం తప్పు అంటారా, లేకపోతే పేర్ని నాని మాట్లాడే విధానం తప్పు అంటారా?
అంటే విషయ పరిజ్ఞానం ఉన్నోళ్ళు మాట్లాడితే బాగుంటుంది అన్న, విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు మాట్లాడితే ఇలాగే ఉంటుంది ప్రతిదీ కూడా.
అంటే నేను చూసాం పీపీపీ విధానం మీద నిన్న ర్యాలీ చేశారు, బహిరంగంగా కోటి సంతకాలు సేకరణ చేశారు. కానీ వాళ్ళ కార్యకర్తలకు ఎందుకు చెప్పుకోలేకపోయారు అంటారు? పీపీపీ అంటే అడిగితే సమాధానం చెప్పలేని పరిస్థితులు వాళ్ళ కార్యకర్తలు ఎందుకు ఉన్నారంటారు?
పీపీపీ విధానం గురించి వాళ్ళ కార్యకర్తలు కాదు కదా, వాళ్ళ నాయకులకు కూడా తెలియదు. ఎందుకని తెలియదు అంటే వాళ్ళకి విషయ పరిజ్ఞానం అనేది ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, ఎప్పుడు లేదు. వాళ్ళకి ఏదో ఇష్యూ చేయాలి, ఏదో చేయాలి అన్న వేలోనే వాళ్ళు చేస్తారు తప్పితే ఆ విషయం లేదు. ఎందుకంటే ఇప్పుడు పీపీపీ విధానం అని చెప్పేసి అని అంటున్నారు కదా, దానిలో గవర్నమెంట్ ఓనర్షిప్ ఉంచుకొని ప్రైవేట్ వాళ్ళు చేయిస్తుంటే మీకేంటి నష్టం? దానివల్ల మంచిది కదా జరిగేది ప్రజలకి. ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ చేసింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ టెన్ డేస్లో జరగాల్సింది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి మనం అథారిటీ తీసుకుని మొత్తం ఓనర్షిప్ అంతా మన చేతిలో ఉండి చేయిస్తున్నప్పుడు అది టూ డేస్లో అవుతున్నప్పుడు అది మనం హర్షించదగిన విషయమే కదా. కానీ దాన్ని కూడా వీళ్ళు ఇష్యూ చేస్తున్నారు. ఇంకొకటి అండి, ఈ పీపీపీ విధానం గురించి ప్రైవేట్ పరం గురించి మాట్లాడుతున్నారు. మరి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టారు. ఈ రోజున సంవత్సరానికి సుమారుగా ఒక నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఖర్చు అవుతా ఉంది ఆరోగ్యశ్రీకి. మరి ఈ ఆరోగ్యశ్రీ అనేది కూడా ఆ రోజున ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నిటికీ ఇచ్చారు కదా, ఎందుకు ఇచ్చారు? మరి ఆ రోజునే మీరు ఇలాంటి కాలేజెస్, మెడికల్ కాలేజెస్ పెట్టి గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ని ప్రతి చోట మీరు అభివృద్ధి చేసుకుంటే మరి గవర్నమెంట్ దగ్గరే ఉంటుంది కదా డబ్బు. ఆ ఆరోగ్యశ్రీ పథకం డబ్బులని కూడా గవర్నమెంట్ దగ్గరే ఉంటాయి కదా. అంటే ఆ రోజున మీ తండ్రి గారు చేసింది మరి ఆ రోజున ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి డబ్బులు వెళ్ళలేదా? ప్రైవేట్ హాస్పిటల్ చేతుల్లోకి డబ్బులు వెళ్ళలేదా?
అంటే ఇక్కడ వాళ్ళ కమిషన్ పోతుంది కాబట్టి ఏదైనా వ్యాఖ్యలు చేస్తున్నారంటారా?
అంటే అంతే కదండి. ఇప్పుడు కమిషన్ పోతుందని అనుకోవాలి. మరి ఆ రోజున అంటే రాజశేఖర రెడ్డి గారు కమిషన్ తిన్నారా? మరి ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా పేదవాడికి వైద్యం అందాన అన్న అందాలి అని అన్నారు. అది కరెక్ట్ అయినప్పుడు మరి ఈ రోజున ప్రైవేట్ వాళ్ళని భాగస్వామ్యం చేసి ప్రజలకి ఇది మంచి చేయాలి, ఈ త్వరితగతిన అన్నింటిని పూర్తి చేసి త్వరితగతిన అందరికీ సేవలు అందించాలని అనుకున్నప్పుడు ఇది తప్పు ఎలా అవుతుంది? ఇది తప్పు అయితే కనుక ఆ రోజున మీ తండ్రి గారు చేసింది కూడా తప్పే.
మరి ఆయన అంటున్నాడు, పేర్ని నాని గారు అంటున్నాడు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ అని చెప్పి అంటున్నాడు. నిజంగా నిజంగానే అసలు ఏం జరగకుండా ఆల్ స్కామ్స్ అయిపోయింది అంటారు అసలు?
ఒకవేళ స్కామ్ జరిగిందని అనుకుందామండి, మీకున్న అలవాట్లే కదా అన్ని రివర్స్ టెండరింగ్ చేయడాలు. మీరు ఎప్పుడు వాడే మాట సిబిఐ ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ అని అంటారు కదా. మీరు అంటున్నారు, డ్యామ్ షూర్గా చెప్తున్నారు మేము మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, అది ఓకే, నమ్మకం ఉండొచ్చు ఎవరికైనా కానీ ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓకే ఆ విషయంలో తప్పేం లేదు. ఒకవేళ మీరు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ వేయండి మీరు ప్రతి దాంట్లో, అంతేగాని మీరు కాలేజెస్కి ఇలాగ వచ్చిన వాళ్ళని ఇన్వెస్టర్స్ని బెదిరించడం అనేది సబబు కాదు కదా.
అంటే ఆయన చెబుతున్న చట్ట ప్రకారం నేను అరెస్ట్ చేస్తాను అంటున్నాడు. నిజంగానే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అంటారు అసలు? చట్టం ఆ చట్టం ఉందంటారు అసలు రాష్ట్రంలో?
అంటే వాళ్ళ వెసులుబాటులను బట్టి వాళ్ళు చట్టాలను ఎప్పుడు గౌరవించారండి, రాజ్యాంగాలను ఎప్పుడు గౌరవించారు? గత ఐదేళ్లలో మనం చూసుకుంటే ఎన్నిసార్లు హైకోర్టు వాళ్ళకి ముట్టికాయలు వేసింది అనేది అందరికీ తెలుసు. ఈ రోజున కూడా మీరు కోర్టు సంతకాలు సేకరించారు అది ఇది అని అంటున్నారు కదా, వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా, మీకు అడ్వకేట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళ చేత ఇప్పుడే వేయించవచ్చు కదా, మీరు వచ్చే వరకు ఎందుకు ఆగడము? ఆ రోజున మూడు రాజధానుల విషయంలో కూడా మీరు ఆ రోజునే స్టాండ్ తీసుకొని మూడు రాజధానులు ఉండాలన్న విషయం చెప్పుంటే బాగానే ఉండేది. ఆ రోజున అధికారం కోసం మీరు ఒక రాజధాని అని చెప్పేసి అధికారంలోకి రాగానే మూడు రాజధానులు అనడం వల్ల ఇన్వెస్టర్స్ వెనక్కి వెళ్ళిపోతారు, ఆ రాష్ట్రం అనేది పాడైపోతుంది. ఇప్పుడు ఒక కంపెనీ వచ్చిందంటే దాని చుట్టూ చైన్ ఆఫ్ బిజినెసెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ తీసుకుంటే ఆ కంపెనీకి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కానీ, లేకపోతే హౌస్ కీపింగ్ బిజినెస్ కానీ, ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ, ఇలా ఒకదానికొకటి లింక్ అయ్యి ఉంటాయి. మీరు ఈ కంపెనీ వచ్చేయడం వల్ల పెట్టుబడులు ఏమొస్తాయి, వీళ్ళకి తక్కువ రేటుకి ఎందుకు ఇస్తున్నారంటే అది మీకు ఎలా తెలుస్తుంది? ఎప్పుడన్నా అభివృద్ధి పదంలో మీరు ఆలోచిస్తే తెలుస్తుంది. మీరు ఎప్పుడు కూడా కమిషన్ల గురించి వీటి గురించి ఆలోచించి మీకు తెలియదు అభివృద్ధి ఏంటి అనేది. ఒక కంపెనీ రావడం వల్ల జరిగే ఉపయోగాలు మీకు తెలియదు. ఆ కంపెనీ ఒక కంపెనీ వచ్చి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితే ఆ ఎంప్లాయ్మెంట్ మీద టెన్ ఎంప్లాయ్మెంట్స్ క్రియేట్ అయ్యి ఉంటాయి, డిపెండ్ అయ్యి ఉంటాయి, ఒకదానికొకటి ఇంటర్ లింక్డ్గా ఉంటుంది. సో అది మీకు ఏ రోజు కూడా తెలియదు. ఈ రోజున హైదరాబాద్ అంత డెవలప్ అవడానికి రీజన్ ఏంటి? ఒక సాఫ్ట్వేర్ రంగం అక్కడ రావడం వల్ల ట్రాన్స్పోర్ట్ రంగం కానీ, ఫుడ్ రంగం కానీ, లేకపోతే అక్కడ మనం రెంట్లు కానీ, హౌస్లు కానీ, ఇవన్నీ అందరూ ఒకదానికొకటి డిపెండ్ అయి ఉంటుంది ఎప్పుడైనా కానీ. అంత అవగాహన మీకుంటే మీరు ఇలా మాట్లాడరు. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే మీ కమిషన్లు ఎక్కడ పోతాయో, లేకపోతే మీకు ఇది ఎక్కడైపోతుందో, అవతలోడికి ఎక్కడ పేరు వచ్చేస్తుందో అని చెప్పేసి మీరు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు.
అంటే ఇక్కడ మనం చూసాం, ఏదైతే కోటి సంతకాల సేకరణలో భాగంగా తీసుకొచ్చారో ఏదో పేదలకు అన్యాయం అయిపోతారు, విద్యార్థులు నష్టపోతారని చెప్పి అన్నారు. ఒక మీరు గతంలో విద్యార్థి కాబట్టి మీకు అవగాహన ఉందా? ఏమన్నా మెడికల్ కాలేజీలో మెడికల్ సీట్లు వస్తాం కూడా తప్పు, ఈ త్వరితగతిన అవ్వకూడదు అనే విధంగా చూస్తే రేపొద్దున కాలేజీ సీట్లు ఉంటాయా పోతాయి అంటారా?
ఇప్పుడు ఆ రోజున మేము చదువుకునేటప్పుడు టూ థౌజండ్ నైన్ ఆ టైంలో మాకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. ఇంట్రడ్యూస్ చేసినప్పుడు దానివల్ల కాలేజెస్ అనేవి చాలా వచ్చినాయి. రావడం వల్ల ఏమైనా సీట్లు పెరిగినాయి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంజనీరింగ్ చేయగలిగారు, అందరూ చదవగలిగారు. అదే అంతకుముందు సినారీస్ తీసుకుంటే టూ థౌజండ్ బిఫోర్ ఊర్లో మహా అయితే ఒకళ్ళిద్దరు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఈ రోజున ఎవరు ఎక్కడ చూసినా కానీ అందరూ కూడా ఇంజనీర్సే, మొత్తం చదువుకున్నారు. ఆ చదువుకోవడం వల్ల ఆపర్చునిటీస్ ఉంటాయి. అదే ఆ రోజున మీరన్న విధంగా అనుకుని ఉంటే, ఈ కాలేజెస్ ఇవన్నీ అనుకుని ఉంటే ఎంతమంది విద్యార్థులు చదువుకునే వల్ల ఎంతమంది విద్యార్థులు భవిష్యత్తు బాగుండేది కాదు కదా. సో ఈ రోజున కూడా మీరు ఈ గవర్నమెంట్ కాలేజెస్ ఇది అన్నప్పుడు అదే మీరు కనుక మీరే పూర్తి చేసి ఉండుంటే మరి అదే టూ ఇయర్స్ నుంచి ఎన్ని సీట్లు పోయినాయి, ఎంతమంది విద్యార్థుల అవకాశాలు పోయినాయి. ఇప్పుడు కూడా మీరు అలాగే బిహేవ్ చేస్తే ఇంకా నెక్స్ట్ ఈ ఫైవ్ ఇయర్స్ కూడా మీరు వాళ్ళని ఇంకా నాశనం చేస్తున్నట్లు అవుతుంది కదా.
అంటే మరి పేదలకు కూడా వైద్యం అందదని చెబుతున్నారు కదా, నిజంగానే వాళ్ళు ప్రైవేట్ పరం చేస్తే అన్ని రేట్లు పెరిగిపోతాయని చెప్పి అంటున్నారు. నిజంగానే ప్రైవేట్ పరం చేస్తే అయిపోతాయి, ఆ రేట్లు పెరిగిపోతాయి అంటారా?
ఇప్పుడు పేదలకి వైద్యం ప్రైవేట్ పరం చేస్తే రేట్లు పెరిగిపోతాయని అనడానికి అవకాశం లేదండి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఇంకోటి ట్వంటీ ల్యాక్స్కి పెంచారు. అంతకుముందు ఆరోగ్యశ్రీ ఎంతవరకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ట్వంటీ ల్యాక్స్ ఇచ్చేసారు కదా. అండ్ ఇంకొకటి మరి పేదలకు వైద్యం అనుకున్నప్పుడు సేమ్ క్వశ్చన్ అండి ఇందాక అడిగింది, ఆరోగ్యశ్రీ మరి కంప్లీట్గా గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో పెట్టుకోకుండా మరి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు ఇచ్చారు? అక్కడ అంటే ఎవరు కమిషన్స్ కోసం ఇచ్చారు అంటే అక్కడ ప్రైవేట్ వ్యక్తుల్ని మీరు వాళ్ళని పర్ప వాళ్ళకి ఇచ్చినట్లు కాదా? కానీ ఈ రోజున ప్రైవేట్ ప్రైవేట్ అని మాట్లాడుతున్నారు. మరి ఆరోగ్యశ్రీ స్టార్టింగ్ నుంచి కూడా ప్రైవేట్లోనే ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము విజయవాడలో ఉంటామండి. విజయవాడ పెద్ద హాస్పిటల్ వచ్చేసి విజయవాడలో ఉంది మనకి. ఇక్కడ నుంచి మనకు ఓవరాల్గా జిల్లాలో ఎక్కడన్నా పెద్ద హాస్పిటల్ ఉందా? అదే మరి మీకు అంత ఆలోచన ఉన్నప్పుడు మండలం మండలాల వారీగా మీరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రేంజెస్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ని మీరు ఎందుకు ఇంప్రూవ్ చేయలేదు? మాట్లాడితే మేము ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది మా తండ్రి గారు, ఆరోగ్యశ్రీ మేమే మేమే పేటెంట్ మాదే అని చెప్పుకుంటారు కదా. మరి మీరు ప్రతి మండలానికి ఇంప్రూవ్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఎక్కడో for example thirty kilometres forty kilometres అవతల ఏదైనా ఇన్సిడెంట్ జరిగి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కావాలంటే వాళ్ళు విజయవాడ వరకు రావాలి, ఈ టైం జాప్యం అనేది జరుగుతుంది కదా. మరి ఇదన్నీ మీరు ఇంత అవగాహన ఉన్న వాళ్ళు ఆ రోజున మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు? అండ్ ఇంకొకటి, మరి ఈ రోజున మీరు ప్రైవేట్ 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 అని మాట్లాడితే ఆరోగ్యశ్రీ మొత్తం మరి ప్రైవేట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ కోసమే కదా, ప్రతి ఒక్కరికి వైద్యం అందాలనే మీ నాన్నగారు స్టార్ట్ చేశారు. మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారా? అంటే మీ నాన్నగారిని వ్యతిరేకిస్తున్నారా? మీ నాన్నగారు స్టార్ట్ చేసిన దాన్ని వ్యతిరేకిస్తున్నారా? అంటే మీరు పేటెంట్ ఆరోగ్యశ్రీ మీద మాదే పేటెంట్ అని అని అంటున్నారు, అంటే అవన్నీ ఉత్తమ మాటలు అని అనుకోవాలా?
అంటే ఇక్కడ